యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇది వాక్య పరిచర్య నిమిత్తం అపోస్తలుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం చదువుకుందాము. నా వంటి ఒక ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే.
మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మరొక పర్యాయము శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని కలుసుకోవడానికి నా దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను దేవుడిని స్తుతిస్తున్నాను. ఈ రోజుల్లో రీల్స్, ఈ రోజుల్లో యూట్యూబ్లో గుండా, లేకపోతే సినిమాలు, సంగీతం, సీరియల్స్, వీటన్నిటికీ ప్రజలు అలవాటు పడినటువంటి రోజుల్లో పాటలకి, ఒకవేళ క్రిస్టియన్ సాంగ్స్కి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళం, సాంగ్స్కి ప్రాధాన్యత ఇవ్వకూడదని కాదు. ఇలాంటి రోజుల్లో ఒక సందేశం వినడానికి ఎవరికి ఇష్టం ఉండదు. ఏం సందేశం అండి, ఏం మెసేజ్ అండి, ఏదో చెప్తుంటారు, చెప్పిందే చెప్తుంటారు, సాగదీసి చెప్తుంటారండి, అంత ఓపికలు ఎవరికి ఉన్నాయండి? పాట ఐదు లేకపోతే ఏడు ఎనిమిది నిమిషాల్లో అయిపోతుంది పాట. కానీ సందేశం అలా కాదు. సందేశము క్లుప్త సందేశము, ఇక ఎక్కువ వివరణ లేని సందేశము ఒక నిమిషాల్లో కూడా అయిపోతుంది. కానీ ప్రజలు ఎందుకో మరి సందేశానికన్నా సంగీతానికి, పాటలకి వాటికే ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ మీరు అట్టివారుగా ఉండకూడదని, దేవుని వాక్యానికి ప్రాధాన్యత ఇచ్చేవాళ్ళుగా ఉండాలని కోరుకుంటున్నాను. రండి, ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు, బంధుమిత్రాదులు అందరం కలిసి దేవుని వాక్యం వినడానికి ఇది మంచి సమయం కనుక, ఇంచుమించు ఈ మన పిల్లలకి దసరా హాలిడేస్ కూడా అయిపోయినటువంటి సమయం. ఇంచుమించు మండే నుంచి మనకు మళ్ళీ పిల్లలకి క్లాసెస్ రీఓపెన్ కావచ్చు, లేకపోతే స్కూల్స్ రీఓపెన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఫ్రైడే కూడా ఓపెన్ అయినటువంటి సందర్భం ఉంది. కొన్ని స్కూల్స్కి ఫ్రైడేస్ ఓపెన్ అయిపోయి మనకు ఇంచుమించు పది పన్నెండు రోజుల దాకా హాలిడేస్ వచ్చేసాయి.
ఏదప్పటికీ ఈ హాలిడేస్లోనైనా ఈ మధ్య కాలంలో మా సంఘంలోనే ఒక సహోదరి తాను కుర్చీ మీదకి ఎక్కి తాను హౌస్ అదే పైన ఉన్నట్టు ఆ బూజు అవన్నీ దులపడానికి పోయినా పైనుంచి కింద పడింది, కాలు విరిగింది, ఫ్రాక్చర్ అయింది, కట్టు కట్టుకున్నారు. రెండు నెలలు బెడ్ రెస్ట్లోనే ఉండాలి, కాలు కదల్చకూడదని చెప్పారు. ఇటువంటి సందర్భంలో నేను చెప్పాను, నేను వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు నేను చెప్పిన మాట అంతా మన మంచి కొరకే, ఇది ఎందుకు ఇలా జరిగింది అని భావించొద్దు, దీనికన్నా గొప్పదేదో జరగలేదు, అందుకొరకే దేవునికి స్తోత్రం అని చెప్తూ ఈ రెండు నెలల్లో మీరు బైబిల్ మొత్తం చదవడానికి ప్రయత్నం చేయండి. ఎక్కడికి బయటికి వెళ్ళే అవకాశం లేదు కాబట్టి బైబిల్ చదవడానికి ప్రయత్నం చేయండి, ప్రార్థించండి, మీ ఏకాంత సమయంలో మీరు ప్రార్థనలో గడపండి అని చెప్పడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి అన్నిటికీ సమయం ఉంది, కానీ ప్రార్థన వాక్యధ్యానానికి సమయం ఉండదండి. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము నాలుగో వచనంలో మేము ప్రార్థన చేయుటేందును వాక్య పరిచర్యందును ఎడతెక్క ఉంటాము అని వాళ్ళు చెప్పారు. ఆది నుంచి అనుకున్నది కాదు, సమస్య వచ్చినప్పుడు ఈ రెండు పనులు చేస్తే సమస్య రాదు. సరే, ఏదో పొరపాటు అయిపోయింది, పలానోళ్ళని చిన్న చూపు చూసాం, పలాని విధవరాలని చిన్న చూపు చూసాం, సరి చేసుకుంటాం అని సరి చేసుకున్నప్పటికీ మళ్ళీ అదే పని చేసినట్లయితే, బల్లల దగ్గర పరిచర్య చేసినట్లయితే, సర్వింగ్ అట్ the tables అనేటువంటి పని చేసినట్లయితే, అంటే చేయకూడదని కాదు, అది అవసరం లేదని కాదు, ఆ పని అవసరమే. ఆ పని చేస్తున్నప్పుడు సమస్యలు వచ్చాయి, తర్వాత కూడా ఆ పని జరిగింది. అపోస్తులు తప్ప మిగతా వాళ్ళు ఆ పనిలో నిమగ్నమయ్యారు. నియమించబడిన వాళ్ళు ఏడు మంది ఆ పని చేస్తూనే ఉన్నారు. ఈ సుమారు ఇరవై వేల మందికి ఇరవై వేల మంది పైగా ఉన్న ప్రజలకి వాళ్ళు ఆహారాన్ని వడ్డిస్తూ ఉన్నారు. అన్ని వేల మందికి ఏడు ఎనిమిది మంది లేకపోతే ఏడు మంది అనేది తక్కువ సంఖ్య కావచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే సమస్యలు వస్తాయి. సమస్యలు వచ్చినప్పుడు మనం దేని మీద దృష్టి పెడుతున్నాం అనే దాన్ని మనం గమనించుకున్నట్టయితే, మనం దృష్టి పెడుతున్న దాన్ని బట్టి సమస్య వచ్చినట్టయితే దాన్ని పక్కన పెట్టేసి కొత్త దాని మీద దృష్టి పెడతాం. రీఫోకస్ అవుదాము, రీఫోకస్ చేద్దాము. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వాక్యధ్యానము ప్రార్థనలో గడపండి. ఇది సేవకులకు మాత్రమే కాదు, విశ్వాసులకు కూడా అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించిన విషయాలు దర్శనాల గురించి ఆలోచించాం, లేకపోతే ప్రత్యక్షతలు అనుకోండి, రివిలేషన్స్ అనుకున్నాం.
మోషే గారికి కలిగిన దర్శనాలు మండుచున్న పొద మాత్రమే కాదు, అది మొదటిది మరియు చివరి దర్శనం కాదు. That was not first and last vision. ఏమండి అదేనా? కాదు. మోషే మండుచున్న పొదను చూశాడు, దేశాన్ని చూశాడు. దేశాన్ని వేగు చూశాడు కదా, మోషే వేగు చూడలేదు కదా, మోషే గురించి కాదు. నో, వేగు చూసిన వారి ద్వారా చూశాడు, విశ్వాసంతో చూశాడు, నేరుగా పర్వతం మీదకి ఎక్కించడం ద్వారా చూశాడు. మోషే ఎలా చూశాడు అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. మోషే దైవ దర్శనం కలిగి ఉన్నాడు, దర్శనం కలిగి ఉన్నాడు. అతడు మండుచున్న పొద దగ్గర ఈ గొప్ప వింతను చూడాలి అని వచ్చాడు. ఆ మండుచున్న పొద గొప్ప వింతే. మామూలు పొద, మామూలు ముళ్ళ పొద గొప్ప వింత కాదు, కానీ ఈ మండుచు కాలిపోనటువంటి ఈ పొద మాత్రం ఒక అద్భుతం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మండుచున్న పొద దగ్గర చూసినవాడు, ఒక దేవదూతను చూసినవాడు, అబీయెజ్రీయుడైనటువంటి యోవాషు యొక్క పొలము దగ్గర గానుగ చాటున ధాన్యము గోధుమలు దొల్లగొట్టుకుంటున్నటువంటి గిద్యోనుకు ప్రత్యక్షమైనటువంటి దేవదూత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా దేవదూతల యొక్క ప్రత్యక్షత ఉంది. దేవునికి విరోధముగా, దేవునికి వేరుగా ఒక దేవదూతల ప్రత్యక్షత ఉంది అని నేను అనలేదు. పొదలో ఆయనకు దేవదూత కనపడ్డాడు. మోషే అప్పటికే ఎనభై సంవత్సరాలు అయింది కాబట్టి నాకేదో మండుచున్న పొద కనిపించింది అన్నాడు. ఇది కాదు, అతడి చూపు మందగించలేదు, పక్కా అతనికి తెలుసు అది ఆ పొద ఏదో విచిత్రమైన పొద. కానీ ఇక ఆ పొద అతన్ని ఆశ్చర్యపరచలేదు. అతను ఆశ్చర్యపరిచింది ఏంటంటే పొదలో నుంచి వినబడిన స్వరం అతన్ని ఆశ్చర్యపరింది. ఎందుకంటే ఒక మాట చదువుతాను, ఇక్కడ రాయబడింది, నేను నీ పితరుల దేవుణ్ణి, అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడను అని ప్రభువు వాక్కు వినబడెను. అని దేవదూత వాక్కు అని కాదు, ప్రభువు వాక్కు, ప్రభు అయిన యెహోవా వాక్కు, అడోనై వాక్కు, ఎల్ ఎలోహిం యొక్క వాక్కు, ఎల్ షద్దాయి యొక్క వాక్కు వినబడెను. గనుక మోషే వణికి నిదానించి చూచుటకు తెగించలేదు. స్తోత్రం, హల్లెలూయా.
తెగించాల్సిన మోషే తెగించలేకపోయాడు. ఏ ఎందుకు తెగించలేకపోయాడు? నేను మీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబును దేవుణ్ణి. నేనేదో పూజలు చేసుకుంటూ ఏదో ప్రకృతి శక్తులను ఏదో సేవిస్తున్న దేవుణ్ణి అని కాదు, తనకు ప్రత్యక్షమైంది. నేను కొన్ని సంవత్సరాల క్రితం, అంటే ఇంకా చెప్పాలంటే యోసేపుకు మోషేకు ఇంచుమించు ఐదు వందల సంవత్సరాల గ్యాప్ పైన ఉంది, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. అనగా దాని అర్థం ఏంటంటే ఇంచుమించు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం ఉన్నట్టు అబ్రహాము యొక్క, సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం ఉన్న ఇస్సాకు యొక్క, ఆరు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి యాకోబు యొక్క, ఐదు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి ఐగుప్తు దేశపు అధిపతి అయినటువంటి ఫరో తర్వాత వ్యక్తి అయినటువంటి యోసేపు. స్తోత్రం, హల్లెలూయా. అక్కడ రాయబడిన మాటలు ఏంటంటే, అబ్రహాము యొక్క దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి. ఈ వాక్కు విని ఏమైంది? ప్రభువా నువ్వెవరు అని అడగలేదు, ఇక అడగాల్సిన అవసరం లేదు. ఎందుకు? తానెవరో చెప్పినప్పుడు మళ్ళీ ఇంకెవరో ఎందుకు అడగాలి? సౌలా సౌలా నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నాడు. ప్రభువా who are you? నేనేంటండి, మీరెవరో కొత్త వ్యక్తిలాగా ఉన్నారు, నన్ను ఎవరో అడ్డుకున్నారు, నాకేం కనిపించలేదు, అంతా అయోమయంగా ఉంది, అంతా కన్ఫ్యూజన్గా ఉంది, అసలు నువ్వెవరివి? స్తోత్రం, హల్లెలూయా. అవును, కొత్త వ్యక్తి కనిపించినప్పుడు నువ్వెవరు అని అడగరా? అడుగుతారు. అంతెందుకండి, ఆ వాగ్దాన దేశపు సరిహద్దులో ఒక సూర్యుడైనటువంటి వ్యక్తి కనిపించినప్పుడు యెహోషువ కత్తి దూసి అడిగాడు, హలో నువ్వెవరివి చెప్పు. చూడండి, ప్రజలు అడుగుతారు, కొత్త వ్యక్తి కనిపిస్తాడు, అయ్యా మీరు ఈ వీధి కొత్తలాగా ఉన్నట్టున్నారే, ఈ ప్రదేశానికి కొత్తలాగా ఉన్నారే, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు, ఏంటని అడుగుతారు. కామన్. దేవుడు చెప్తున్నాడు, నేను వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళకు మాత్రమే దేవుణ్ణని కాదు. అబ్రహాముకు ముందు పంతొమ్మిది తరాలు ఉన్నాయి, వాళ్ళకి దేవుడు లేడని కాదు, వాళ్ళందరూ ఎథిస్టులని కాదు, వాళ్ళందరూ నిరీశ్వరవాదులని కాదు. స్తోత్రం. దేవుడు అందరికీ దేవుడేనండి. ఆయన యూదులకు మాత్రమే దేవుడా? అట్లని రాదు, ఆయన అన్ని జనులకు కూడా దేవుడే.
స్తోత్రం. వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా వాళ్ళ దేవుడేనండి. వాళ్ళ దేవుడు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో రాయబడింది, వాళ్ళ దేవుడు అనిపించుకొనుటకు ఆయన సిగ్గుపడలేదు. అబ్రహాము దేవుడు అనిపించుకోవాలని సిగ్గుపడలేదు, ఇస్సాకు దేవుడు అనిపించుకోవాలని సిద్ధపడలేదు సిగ్గుపడలేదు, యాకోబు దేవుడు అని పిలిపించుకోవాలని సిగ్గుపడలేదు, యోసేపు దేవుడని పిలిపించుకోవాలని సిగ్గుపడలేదు, ఏలియా దేవుడని పిలిపించుకోవాలని సిగ్గుపడలేదు. స్తోత్రం, హల్లెలూయా. వీళ్ళందరూ తనకు ప్రియమైన వాళ్ళు. నేను వాళ్ళ దేవుడు అని చెప్పినప్పుడు వణికి నిదానించి చూచుటకు తెగించండి కాదు, నిదానించి చూచుటకు. ఇప్పుడు నిదానించి చూస్తేనే విషయం అవుతుంది. ఈ పొద ఎవరిని అడగాలి ఇక్కడ? ఎవరున్నారు? ఎవరు లేరు. ఉన్నాయి తన గొర్రెలు ఉన్నాయి, తన మామ గొర్రెల మంద ఉంది. ఆ మందలోని గొర్రెలు ఏం అడగలడు? తనకు దేవుడు ఎవరు అని ఎరగని వాడు కాదు అతను, ఎరిగిన వాడే, ఎరిగిన కుటుంబంలోంచి వచ్చిన వాడే. స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రాయబడిన మాటలు మనం వచ్చేస్తాం లేఖన భాగాల్లోకి. మండుచున్న పొదను గురించిన దర్శనాన్ని గురించి, అంతేకాకుండా ప్రవక్త పుట్టడం, పుట్టాలి ఒక ప్రవక్త. నేనొక్కనే మాత్రం ఇశ్రాయేలు ప్రజల చరిత్రలో నేనొక్కనే ప్రవక్తగా ఉండకూడదు, నా వంటి వేరొక ప్రవక్త పుట్టాలి. ఎలా తెలిసింది మోషే గారు నీకు అంటే దేవుడు నాకు చెప్పాడండి, నాకు ఏ మనిషి చెప్పింది కాదు, నా వంటి ఒక ప్రవక్త వస్తాడని. నా వంటి ఒక ప్రవక్త అంటున్నప్పుడు అది మెస్సియాను గురించి, యేసుప్రభుని గురించి అని మనం చెప్పుకున్నాం, దాంట్లోకి వెళ్ళడం లేదు ఇప్పుడు. ప్రవక్త పుట్టడానికి గురించిన దర్శనం. మూడోది ప్రత్యక్ష గుడారాన్ని గురించిన దర్శనం. వాళ్ళు స్థిరంగా ఉండేవాళ్ళు కాదు అరణ్యములో. వాళ్ళు స నొమాడిక్ ట్రైబ్స్ లేదా నొమాడిక్ పీపుల్ లాగా, దేశదిమ్మరులాగా వాళ్ళు ఇటు అటు ఇటు అటు తిరిగారు అని రాయబడింది. తూలిపోయిన వాళ్ళు, వాళ్ళు ఏమీ తోసని పరిస్థితుల్లో ఇటు అటు తిరిగారు. గాలికి చెదరగొట్టు పుట్టు వలె ఉన్నారు. స్తోత్రం. కొంతమంది అస్థిరులుగా ఉన్నారండి. ఆ సందర్భంలో మోషే యొక్క విశ్వాసాన్ని బలపరిచి, మోషే తండ్రి కట్టాల్సిన ప్రత్యక్ష గుడారం కాదు. స్తోత్రం. ప్రత్యక్ష గుడార నిర్మాణం అనేది చిన్న విషయం కాదు. ఇంతకుముందు ఎప్పుడు ప్రత్యక్ష గుడారం వాళ్ళకి లేదు. ప్రత్యక్ష గుడారం ఎలా కట్టాలి అనేది దేవుడే ఆయనకు నేర్పించాడు. ప్రత్యక్ష గుడారాన్ని గురించిన దర్శనమని.
స్తోత్రం. నాలుగవ దర్శనం ప్రజల గురించిన దర్శనం. యెహోషువకు ప్రజల గురించిన దర్శనం లేదండి, మోషేకుంది. ఏ మోషేకుండి యెహోషువకు లేకపోవడం ఏంటి? తర్వాత యెహోషువ గ్రంథం నుంచి ప్రజల గురించిన దర్శనం మోషేకు వచ్చింది. కానీ సంఖ్యాకాండం పదకొండు పన్నెండు అధ్యాయాలు చూస్తే మోషే అనే వ్యక్తికి ప్రజల గురించి ఏదో దర్శనం ఉంది. ప్రజలందరూ ఏం కావాలి? ప్రజలందరూ పెద్ద ఉద్యోగస్తులు కావాలి, ఉద్యోగాలు సంపాదించుకోవాలి, వ్యాపారవేత్తలు కావాలి అని కాదు. స్తోత్రం. ఏదైనా కోరిక కోరుకోమన్నప్పుడు ఇస్మాయేలు విషయంలో, ఇస్మాయేలు నీ సన్నిధిలో బ్రతుకును అనుగ్రహించము, నాకు అదే చాలు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, ప్రభు ప్రత్యక్ష గుడారాన్ని గురించిన దర్శనం ఇచ్చాడు, ప్రజల గురించిన దర్శనం ఇచ్చాడు, మండుచున్న పొదను గురించిన దర్శనం ఇచ్చాడు, ప్రవక్తను పుట్టించడం గురించిన దర్శనం ఇచ్చాడు. దీని గురించి మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే దేవుని వాక్యంలో రాయబడింది, సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో రాయబడింది, దేవోక్తి లేని ఎడల అంటే దర్శనము లేని ఎడల అంటే దాని అర్థం మూల భాషలో ఉపయోగించిన దాని యొక్క అర్థం భారము లేకపోతే ఒకటి, రెండోది దర్శనము లేకపోతే. ఇంగ్లీష్ తర్జుమాలోనే ఇంచుమించు అలాగే ఉంది, where there is no vision there the people will perish. స్తోత్రం. ఏమవుతారు ప్రజలు? దర్శనము లేని నాయకుడైనా, దర్శనము లేని ప్రజలైనా ఏమవుతారు? జ్ఞాని సొలొమోను ఏం చెప్పాడండి? Where there is no vision the people will perish. నశించిపోతారు. ఆ ప్రవక్త మాట వినని వాడు నశించిపోతాడు. ఆ ప్రవక్తను గురించిన దర్శనము లేనివాడు కూడా నశించిపోతాడు. ఆ ప్రవక్త చేసే వాటి గురించిన దర్శనము లేనివాడేమవుతాడు? నశించిపోతాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. ఈ దినము మన ధ్యానము మన ధ్యానం నిమిత్తమై మూలవాక్యం అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. ఏడవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం.
నా వంటి ఒక ప్ర ప్రవక్తను దేవుడు మీ సహోదరులలో మీకు పుట్టించును అని ఇశ్రాయేలుతో చెప్పిన మోషే ఇతడే.
ఇశ్రాయేలుతో మాటి మాటికి చెప్పిన మోషే అని కాదు, ఒకసారి చెప్పాడు అతను. ఒకసారి చెప్పబడిన దాన్ని స్తోత్రం, అది ఆయా సందర్భాల్లో రిపీట్ అవుతుంది. అపోస్తుల కార్యములు మూడో అధ్యాయంలో కూడా కనిపిస్తుంది. మళ్ళా అపోస్తుల కార్యములు ఇక్కడ మనకు ఏడో అధ్యాయంలో కనిపించింది. స్తోత్రం, హల్లెలూయా. దర్శనాల గురించి, మోషే దర్శనాల గురించి ఏడో అధ్యాయం ముప్పై ఏడో వచనం మన మూలవాక్యం కనుక దాన్ని బట్టి ఏం చెప్పుకోవచ్చు అంటే ప్రవక్తను గూర్చిన దర్శనం. స్తోత్రం, హల్లెలూయా. ప్రవక్తను గూర్చిన దర్శనం. రెండోది మనం ఆలోచిస్తే ఆ సంఖ్యాకాండం పదకొండో అధ్యాయంలో ఉదాహరణ తీసుకుందాం. అంటే డెబ్బై మంది పెద్ద పెద్దల మీదకి ఆత్మ వచ్చింది, ఇద్దరు మే అందరూ కలిసి కొంతసేపు ప్రవచించారు. తర్వాత అరవై ఎనిమిది మంది అలసిపోయారు, ఇద్దరు మాత్రం మిగిలారు. అనగా ఎల్దాదు మేదాదు అనేవాళ్ళు మిగిలారు. వాళ్ళు నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా నాన్ స్టాప్గా ఎడతెగక వాళ్ళు ఇదే పనిలో ఉన్నారు. అంటే కొత్తగా పొందినటువంటి ప్రవచనాత్మకమైన పనిలో ఉన్నారు, అనగా ప్రవచనాలు చెప్పే పనిలో ఉన్నారు. ఈ సమాచారం అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళి ఉండొచ్చు, ఇరవై లక్షల మంది దగ్గరికి వెళ్ళి ఉండొచ్చు. మన ఎల్దాదు మేదాదు ఏమైంది వాళ్ళకి? వాళ్ళు ప్రవచిస్తున్నారండి. ఇంతకు మునుపు ప్రవచించని వారు, ఇంతకుముందు ప్రవచించని పెద్దలు, ఇంతకుముందు పిచ్చి పిచ్చిగా గత జీవితాన్ని జ్ఞాపకం చేసుకుని మాట్లాడే ప్రవక్తలు ఇప్పుడు స్తోత్రం. ఒకటి మనం ఆలోచించినటువంటి విషయము ప్రవక్త గూర్చినటువంటి దర్శనం. రెండోది ప్రవచించడాన్ని నిలిపివేయమన్నాడు తన ఆత్మీయ కుమారుడైనటువంటి యెహోషువ. సరే, ఓకే యెహోషువ అలాగేలే ఆపేద్దాంలే అని దేవుడు అన్నాడా? మోషే అన్నాడా? నో. ఇంచుమించు యెహోషువని జాషువాని గద్దించాడు. ఏమయ్యా ఏం మాట్లాడుతున్నావు? నీకు దేవుని చిత్తం తెలియకుండా మాట్లాడుతున్నావు నువ్వు. ఇప్పుడు ఏదో అల్లరి జరుగుతుంది, ఏదో అయోమయం జరుగుతుంది, ఎల్దాదు మేదాదు బయటికి రాకపోతే నీకు నష్టమేంటి? వాళ్ళు పాలెంలో ఉండి ప్రవచిస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తారు, దానివల్ల మతపరంగా మనకు నష్టమేం లేదు కదా. ఇక లోపలనో వాళ్ళు చెప్పాలి, మా వల్ల కాదండి, అరవై ఎనిమిది మంది అలసిపోయినట్టుగా మేము కూడా అలసిపోయామని బయటికి రావాలి అంతవరకే. కానీ వాళ్ళ గురించి నీకెందుకు? వాళ్ళు నిషేధించమని నువ్వెందుకు? వాళ్ళలా ప్రవచించడానికి కారణము మోషే కాదు. అటువంటిప్పుడు మోషే ఎలా నిషేధించగలడు? ఆ ప్రవాహం ఇచ్చింది వాక్ప్రవాహము, వాక్పటిమ, వాక్చాతుర్యం ఇచ్చింది దేవుడైనప్పుడు దాన్ని ఎలాగో మోషే నిషేధించగలడు? వెళ్తాది మీద ఇక చాలు ఆపేసేయండి, ఊరినేది ఆ ప్రవచనాలు ఇంతసేపా అని అనలే. యెహోషువాని గద్దించి వెళ్ళిపో. యెహోవా ప్రజలందరూ, ఇశ్రాయేలు ప్రజలందరూ, ఐగుప్తులోంచి వచ్చిన వాళ్ళందరూ, అరణ్యయాత్రలో ఉన్న వారందరూ యెహోవా ప్రవక్తలు కావాలి.
అంటే యెహోవా ప్రవక్తలందరూ ఉన్న స్థితిలోనే ఉండకూడదు, ప్రవచనాలు వినేవాళ్ళుగా ఉండకూడదు, ప్రవచనాలు చెప్పేవాళ్ళుగా ఉండాలి. ఎంతకాలం ప్రవచనాలు విని విని ఆ ప్రవక్త దగ్గర, ఈ ప్రవక్త దగ్గర, ఫలాని వ్యక్తి దగ్గరికి వెళ్ళి తల అప్పగించేసి మాకు చెప్పండి సరే ఏదైనా ప్రవచనం చెప్పండి అని ఎంతకాలం ఇలాగా? ఈ రోజుల్లో ప్రజలు పరిగెత్తున్నారు, మా గురించి ఏమైనా దేవుడు ఏమైనా బయలుపరిచాడని చెప్పండి చెప్పండి అని. మీ గురించి దేవుడు మీకు బయలుపరచగలడు. కొన్ని సంవత్సరాల క్రితం ఒక సహోదరి మేము వెళ్తున్న కారులో ప్రయాణం చేస్తుంది, చిన్న అమ్మాయి. సార్ నాకు పలానా దర్శనం వచ్చింది, దేవుని స్తోత్రం అన్నా నేను. చెప్పింది ఆ దర్శనం, ఓకే అమ్మా బాగుంది దర్శనం, బాగానే ఉంది, దీని అర్థం ఏంటి చెప్పండి అని అడిగింది. ఇప్పుడు ఏం చెప్పాలి నేను? నేను అడిగాను, దర్శనం ఎవరికి వచ్చింది? నాకే సార్. దీని అర్థం ఎవరు గ్రహించాలి? నేనే సార్. నువ్వు గ్రహించుకో. మళ్ళీ నా యొక్క అవసరత ఏముంది? దర్శనం అనుగ్రహించిన వాడు నీకు అర్థం కావడానికి అనుగ్రహించాడు, కానీ నీకు అర్థం కాకుండా ఉండడానికి అనుగ్రహించలేదు కదా. ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు భోజనం పెట్టేవాళ్ళు ప్రజలు బాగా తింటారండి, ఇంకా మళ్ళీ తింటారు, తిన్నప్పుడు ఇంకా ఆహార పదార్థం సమృద్ధిగా ఉండాలని అనుకుంటారు. కానీ ఇది తిన్నోడికి మోషన్స్ రావాలి, ఇది తిన్నోడికి వామిటింగ్స్ రావాలి, ఇది తిన్నోడు అని అనుకోడు కదా. నేను చెప్తున్నానంటే ఉన్న వరాల్ని మనం వినియోగించుకోవాల్సిన అవసరం ఉంది. వరములలో మనం వ్యవహరించాల్సిన అవసరం ఉంది. వరములు లేని విధంగా మనం ఉండడానికి వీల్లేదు. స్తోత్రం, హల్లెలూయా. ఆయన ప్రవక్తను గురించి ప్రవచించాడని. రెండోది, ప్రవచించడాన్ని నిషేధించలేదు ఆయన. నువ్వు నిషేధించబడితే నిషేధించుకోగా నేను నిషేధించలేను. ప్రవచించుటను నిర్లక్ష్యము చేయవద్దు అని పౌలు అన్నాడు. ఏమండి, మీరు అందరూ ప్రవక్తలు కావాలని అదే నా కోరిక. ఏ ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ప్రవచించండి, నష్టమే ఉంది. అందరూ ఒకేసారి ప్రవచించడం కన్నా, ఈ డెబ్బై మంది ఒకేసారి ప్రవచించడం కన్నా, ఇద్దరు ఇప్పుడు ప్రవచించి అరవై ఎనిమిది మంది మిగతా ఏదో సమయంలో ప్రవచించడం ఇదంతా ఇది బాగుంటుంది. కానీ ఎందుకు ఇదంతా నెగిటివ్గా? నిషేధించను, సారీ. మోషే ఏమాత్రం నిషేధించలేదండి, నిషేధించకూడదు. చాలేమ్మా అసలు ఏం ప్రవచనాలు మీరు అని సంఘాల్లో మనం అడ్డుకోకూడదు. అలా ఒకవేళ ప్రవచనాల్ని అన్య భాషలు మాట్లాడడాన్ని ఆటంకపరచొద్దు. అదే మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో రాయబడింది. ఎందుకంటే ఆటంకపరచడం, ఆటంకపరచడం, అభ్యంతరపరచడం, నిషేధించడం, లేదా అణిచివేయడం, ఇవన్నీ ఎందుకు? వీటి యొక్క అవసరత లేదు. ప్రవచించేవాడు ప్రవచించనండి.
ఎవడైనా తాను ప్రవక్తనని అనుకోని ఎడల, అనుకోని తప్పేం లేదు, నేను నాకు ప్రవక్త అని అనిపిస్తుందండి, ఎందుకంటే నేను ప్రవచనాలు చెప్పానండి. ఓకే, నీ పేరుకు ముందో వెనకాల ఏదో ప్రవక్తనే వేసుకున్నావు, నో ప్రాబ్లం. ఎవడైనా తాను ఆత్మ సంబంధి అయిన అట్టివాడు తాను తానే కాదు ఇతరులు కూడా ప్రవక్తలుగా ఉండే అవకాశం ఉంది, వాక్యము ప్రవచించే అవకాశం ఉంది అని గ్రహించమన్నాడు పౌలు. సరే, మనం దాంట్లోకి వెళ్ళడం లేదు. మూడోది సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం.
అందుకు మోషే, నా నిమిత్తం నీకు రోషం వచ్చేనా? యెహోవా ప్రజలందరూ ప్రవక్తనగున్నట్లు యెహోవా ఆత్మ వారి మీద ఉండునుగాక అని అతనితో అనెను.
యెహోవా ప్రజలందరూ అనగా ఇశ్రాయేలు ప్రజలందరూ ప్రవక్తలు అవుతున్నట్టుగా స్కూల్ ఆఫ్ ప్రాఫెట్స్ పెడదాం, రెండో మూడో నాలుగో స్కూల్ ఆఫ్ ప్రాఫెట్స్ పెడదాం అని కాదు, ప్రవక్తలకు ట్రైనింగ్ ఇద్దాం. ఆయన అన్నది ఏంటంటే, యెహోవా ప్రజలందరూ ప్రవక్తలు అవునట్లుగా యెహోవా చేస్తాడు. చేయాల్సిందే ఆయన చేయాలండి, ఆయన ప్రవక్తలుగా ఆయన చేయాలి. కానీ మధ్యలో నాదే ఉంది నీదే ఉంది. అక్కడక్కడ స్కూల్ ఆఫ్ ప్రాఫెట్స్ అని వచ్చేసి ప్రవక్తల పాఠశాలలు. స్తోత్రం. School of apostles and prophets, లేకపోతే అపోస్తులు ప్రవక్తల పాఠశాలలు, ప్రవక్తల పాఠశాలలు. పాత రోజుల్లో మొదటి శతాబ్దంలో శాస్త్రుల పాఠశాలలు ఉన్నాయి, సద్దూకయ్యుల పాఠశాలలు, స్కూల్స్ ఆఫ్ సాడ్యూసీస్ అండ్ పరిసయ్యుల పాఠశాలలు ఉన్నాయి. ప్రవక్తల పాఠశాలలు కూడా వెలిసాయి. రెండో రాజుల గ్రంథంలో మనం గమనించినట్టయితే ప్రవక్తల పాఠశాలలు ఉన్నాయి. మూడు చోట్ల నాలుగు చోట్ల ఉన్నాయని మనం చూడగలుగుతున్నాం. ప్రవక్తల పాఠశాలలకి నేను వ్యతిరేకిని కాదండి, కానీ యెహోవా ప్రజలందరూ ప్రవక్తలు అగునట్లు యెహోవా చేయగలడు. అది నా మాటల యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చివరి మాట నేను ఒక మాట చెప్పి ముగిస్తాను, చదవండి. అక్కడ రాయబడిన మాట, ప్రవక్తను గురించినటువంటి నియమాలు లేకపోతే ప్రవక్త యొక్క విధి విధానాలు ఆయన తెలియజేశాడు. మోషే దర్శనం ఏంటంటే ప్రవక్తను నిషేధించడం కాదు, ప్రవక్తను గురించి చెప్పినవాడు, ప్రజలందరూ ప్రవక్తలు కావాలి అని చూసినవాడు ప్రవక్త నియంత్రించబడ్డాన్ని కూడా చూశాడు. ఒక చిన్న ఉదాహరణ, లాస్ట్ నమ్మ ఇప్పటికే టైం అయిపోయింది. బిలాము అనేటువంటి ప్రవక్త దేవుని చేత నియంత్రించబడ్డాన్ని చూశాడు. దాని గురించి ఒక నెక్స్ట్ ఎపిసోడ్లో దాని గురించి కొద్దిగా చెప్తాను నేను. మోషేలాగా ప్రవచనాత్మక పరిచర్యను గురించినట్టు ఒక మంచి అవగాహనతో ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.